Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. రిలీజ్ డేట్ లాక్ చేసుకున్న బాహుబలి కొత్త సిరీస్. India biggest industry hit చిత్రం బాహుబలి కోసం అందరికీ తెలిసిందే. దర్శకుడు SS Rajamouli pan India hero Prabhas కలయికలో వచ్చిన ఈ చిత్రం రికార్డు వసూళ్లు కొల్లగొట్టి ఓ ట్రేడ్ మార్క్ను సెట్ చేసుకుంది. అయితే ఈ సెన్సేషనల్ పాత్ర నేపథ్యంపై దర్శకుడు SS Rajamouli animated series Bahubali Crown of Blood వస్తున్నట్లుగా అఫీషియల్గా అప్డేట్ అందించిన సంగతి తెలిసిందే. అయితే అది డేట్ ఎప్పుడు, ఓటీటీ పార్ట్నర్ ఏంటి అనేది రివీల్ కాలేదు. మరి ఇప్పుడు దీనిపై ఫైనల్గా అప్డేట్ వచ్చేసింది. ఈ సిరీస్ని డిస్నీ ప్లస్ హాట్స్టార్ వారు సొంతం చేసుకోగా అందులో ఈ సిరీస్ మే 17న రిలీజ్కి వస్తున్నట్టుగా కన్ఫర్మ్ అయింది. మహిష్మతి రాజ్యంలో కొత్త కోణంతో ట్రైలర్ని రిలీజ్ చేయగా ఇది ఆసక్తిగా ఉంది. మరి ఈ సిరీస్ని రాజమౌళి, శరణ్ దేవరాజన్ను క్రియేట్ చేయగా ఇప్పుడు సిరీస్ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.